రసాయన వ్యవసాయం ప్రమాదకరం. ఈ వ్యవసాయం ద్వారా వచ్చే ఆహార ఉత్పత్తులు ప్రజారోగ్యానికి హాని కలుగజేస్తాయి. పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం సమాజానికి శ్రేయస్కరమని చెప్పడమే కాదు, ఇదే విషయాన్ని తెలుగు రాష్ట్రాల్లోని చాలా మంది రైతులు ప్రత్యక్షంగా నిరూపిస్తున్నారు. సహజ సేద్యపు బాటలో నడిచిన ఎంతో మంది రైతులు పంటల సాగులో సత్ఫలితాలను పొందుతూ ఆర్థికాభివృద్ధిని సాధిస్తున్నారు. కానీ ఇంకా చాలా మంది రైతుల్లో ప్రకృతి సేంద్రియ వ్యవసాయంపై ఎన్నో సందేహాలు ఉన్నాయి. ప్రకృతి సాగుపై పూర్తి అవగాహన లేదు. ఎరువుల తయారీలోనూ కషాయాల వినియోగంలోనూ కాస్త అయోమయం నెలకొంటోంది. ఈ క్రమంలో ప్రకృతి సేంద్రియ విధానంలో ఎరువులను, కషాయాలను ఏ విధంగా తయారు చేసుకోవాలి, వాటిని ఎంత మోతాదులో పంటకు అందించాలో గత పదేళ్లుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రంగారెడ్డి జిల్లా చౌదరిగూడ మండలం పద్మారం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు మనోహరాచార్య సలహాలు, సూచనలను ఇప్పుడు తెలుసుకుందాం.
ప్రకృతి వ్యవసాయం అనేది చాలా ఆరోగ్యానికి చాలా మంచిదనే కాన్సెప్ట్తోని పెట్టుబడి ఎక్కువవుతుంది, రసాయన వ్యవసాయంలో ఇబ్బందులు ఎక్కువవుతుందని ప్రకృతి వ్యవసాయంలోకి మారడం జరిగింది. కాబట్టి ప్రకృతి వ్యవసాయం చాలా మనకు పెట్టుబడి ఖర్చు తక్కువ అవుతుంది. ఖర్చు తక్కువ అంటే దీంట్లో రిస్క్ ఎక్కువనే, ఖర్చు మరీ అంత తక్కువేం కాదు, కానీ మనకు నాణ్యమైన దిగుబడి వస్తుంది. పంటలు పంటలు ఆరోగ్యకరంగా పడతాయి, మరీ ఎక్కువ అప్పులు కాకుండా మనము పంటలు పండించుకోవచ్చు. నాకు నేను మొదటి నుంచి కూడా అన్ని రకాల పంటలు పండించాలి అంటే అరటి, బొప్పాయి, జామ, చెరుకు, ఇలా రకరకాల హార్టికల్చర్ పంటలు కానీ, మనకు చిరుధాన్యాలు కానీ, పప్పు ధాన్యాలు, నూనె గింజలు, ఇలా రకరకాల పంటలు పండించే అనుభవం ఉంది. కాబట్టి నేను దీంట్లో గత రెండు వేల పది నుంచి కూడా పూర్తి ప్రకృతి వ్యవసాయం మాత్రమే చేస్తున్నాము. దాంట్లో భాగంగా ఈ కషాయాల గురించి మనకు ముఖ్యంగా దాంట్లో ఏముందంటే మనకు పంటలు పంట నేల, నేల తయారీ విధానము, నేల నాణ్యత ఒకటి, మనకు పురుగు మందులు, బలం మందులు ఈ రెండు, విత్తనాలు, విత్తే సమయం మూడు. ఈ మూడు అనుకూలమైతే పంటలు బాగా పండుతాయండి. మనం ముఖ్యంగా నేల మంచిగా కాంపోస్ట్ ఎరువులతోని, మన పశువుల పెంటతోని, పచ్చిరొట్ట ఎరువులతో నేల తయారు చేసుకోవాలి మంచిగా ఆరోగ్యంగా. దాంతోపాటు ప్రకృతి వ్యవసాయంలో కషాయాలు, ద్రావణాలు మనం ఇంటి దగ్గర, మన పొలం దగ్గర మనకు అవసరం మనకు అవసరం ఉన్న మాత్రం ఖచ్చితంగా మనం చేసుకోవాలి. చేసుకుంటే మనకు దీంట్లో లాభాలు, ఫలితాలు ఉంటాయి. ఈ ఈ ప్రకృతి వ్యవసాయంలో కషాయాలు, ద్రావణాలు అంటే మనం మామూలుగా సింపుల్గా మన చుట్టూ దొరికే, మన ప్రాంతంలో దొరికే ఆకులు, కషాయాలు, ఆవు మూత్రం, ఆవు పేడ, ఈ వేపాకు, సీతాఫలము, ఉమ్మెత్త, జిల్లేడు, జామ, వేప, ఇలాంటి ఆకులతోనే మనం కషాయాలు చేసుకోవచ్చు. ఈ పురుగు మందులు మనకు బాగా పనిచేస్తాయి. మనం పురుగు మందులకు వచ్చేసరికి వేప గింజల కషాయము, దశపడి కషాయము, అగ్నాస్త్రము, బ్రహ్మాస్త్రము అనేది బాగా పురుగు మందులుగా బాగా పనిచేస్తాయి. బలానికి వచ్చేసరికి మనకు సూక్ష్మ పోషకాలు, మనకు పశువుల పెంట, కంపోస్ట్ ఎరువులు, మనకు మనకు సూక్ష్మ పోషక ద్రావణాలు, పంచగవ్య, ఆవు పేడ, ఆవు మూత్రం, ఇలాంటి జీవామృతం, ఘనజీవామృతం, వేస్ట్ డికంపోజరు, గో కృపామృతము అన్నిటి ముఖ్యమైన బలానికి. ఇందులో మనకు తెగుళ్ళకు వచ్చేసి మనకు పుల్లటి మజ్జిగ, పేడమూత్ర ఇంకో ద్రావణము, మనకి ఇలాంటి మనకు ఇలాంటి ఇంగువ ద్రావణము, పసుపు ద్రావణము ఇలాంటి వాటికి మనకు తెగుళ్ళకు పనిచేస్తాయి అన్నట్లు.
స్థానికంగా లభించే ఆకులు, ఆవు మూత్రం, పేడతో సహజ సిద్ధంగా పురుగు మందులు ఏ విధంగా తయారు చేసుకోవాలో రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
అమ్మ వేపగింజల కషాయం ఇది. ఈ వేపగింజల కషాయంలో మనం వేపగింజలు బాగా తీసుకొని మంచిగా పొట్టు లేకుండా శుభ్రంగా కడిగి తెల్లగా వేసి, తెల్లగా వేసిన తర్వాత దీన్ని మంచిగా వేపగింజలు మెత్తగా పొడి చేస్తాం. మనం గ్రైండర్కి వేసి పొడి చేసిన తర్వాత దాన్ని నానబెడతాం. ఒక ఒకటి రెండు రోజులు నానబెట్టి దాన్ని మిక్సీకి వేస్తే పేస్ట్ అవుతుంది. ఆ పేస్టును మేము నీళ్ళు కలుపుతాం. దీంట్లో వేపగింజలతో పాటు మా దగ్గర స్పెషాలిటీ ఏముందంటే వేపగింజలు, కాని గింజలు, సీతాఫలం గింజలు మూడు కలిసిన మిక్చర్స్ చేస్తాం అన్నట్లు. ఈ మూడు కలిసిన మనకు బాగా పనిచేస్తుంది. ఇది రెండు వందల లీటర్లు తయారవుతుంది. దీన్ని మనం డ్రమ్ముకు పది లీటర్లు కలిపి వందకి ఐదు లీటర్లు కలిపి మనం స్ప్రే చేసుకోవాలి. రెగ్యులర్ ప్రతి వారం స్ప్రే చేసుకోవాలి. రెగ్యులర్ ప్రతి వారం స్ప్రే చేసుకుంటే మనకి ఎలాంటి పురుగులు రాకుండా ముందు జాగ్రత్త చర్యగా ఉండే అన్నట్లు. ఏ పంట మీద అయినా ఏ దశలో స్ప్రే చేసుకోవచ్చు పంటల మీద. దాని తర్వాత దశపణి కషాయం. ఈ దశపణి కషాయం అంటే పది రకాల ఆకులతో తయారు చేస్తాం మేము మొత్తము. ఆకులు అంటే మన చుట్టుపక్కల మనకు మనకు డొంకల, మనకు వాగుల్లా, వంకల, మన పొలం గట్ల మీద దొరికే ఆకులు ఇవి. ఇది చాలా నలభై రోజులు తయారు కావడానికి దశపణి కషాయం అనేది చాలా మోస్ట్ పవర్ఫుల్. అన్ని యాంటీబయాటిక్స్ దీంట్లో. దీంట్లో వేసేది అల్లము, వెల్లుల్లి, పసుపు, మిర్చి, పొగాకు ఒక కేజీ చొప్పున వేస్తాం తొలుత డ్రమ్ముల. అల్లము, వెల్లుల్లి, పసుపు, మిర్చి, పొగాకు, శొంఠి కేజీ చొప్పున వేసిన తర్వాత దీంట్లో ఇరవై లీటర్ల ఆవుమూత్రం పోస్తాము, ఒక రెండు కేజీలు ఆవు పేడ వేస్తాము, కేజీ రెండు కేజీల పుట్టమట్టి వేస్తాము. వేసినాక దీన్ని బాగా కలిపి దీంట్లో నీళ్ళు పోస్తాము, సగం నీళ్ళు పోసి ఏవైనా పది రకాల పది రకాల ఆకులు, పది పన్నెండు రకాల ఆకులు. ముఖ్యంగా ఆకుల ముఖ్యమైనది మనకు కావాల్సింది అంటే ఉమ్మెత్త, తోటికాడ, జిల్లేడు, వావిలి, సీతాఫలము, మనకు వేప, ఇలాంటివి కాక మన కానిగేసుకోవచ్చు, జామ, బొప్పాయి ఇలాంటి ఆకులు ఏవైనా పశువులు తినని ఆకులు దీంట్లో వేసుకోవచ్చు. ముఖ్యంగా దీంట్లో నా ప్రధాన పాత్ర వహించేది ఉమ్మెత్త మాత్రమే. ఉమ్ము ఉమ్మెత్త చాలా చాలా విషపూరితమైంది, చాలా పవర్ఫుల్ కాబట్టి ఉమ్మెత్తతో పాటు ఈ పది రకాల ఆకులు దంచేసి రోజు ప్రతిరోజు కలుపుతుంటాము. కలుపుతుంటే మనకు నలభై రోజులకు తయారవుతుందండి. నలభై రోజులకు తయారవుతుంది ఇది మనకు. ఇది ఇట్లుంది ఆకులని ఆకులని చీకిపోతాయి, బాగా బాగా చీకిపోయి నల్లగా తయారవుతుంది. అప్పుడు దీంట్లో రసం అంతా లోపలికి పోతున్నట్లు పోతే దీన్ని మనం వాడుకోవచ్చు అన్నట్లు. తర్వాత డ్రమ్ము నిండా నీళ్ళు పోస్తాం. నింపి ప్రతిరోజు కర్రతో కలుపుకోవాలి. కలుపుకుంటే మనకు నలభై రోజులు తయారవుతుంది మనకి. ఇది మనం వచ్చిన తర్వాత చిన్న చిన్న పురుగులకు, చిన్న చిన్న తెగుళ్ళకు పనిచేస్తుంది, దోమకు పనిచేస్తుంది ఇది ఈ దశపండి కషాయం అనేది. ఈ దాంతోపాటు కొన్ని రకాల పురుగులు కూడా అరికడుతుంది. దీంట్లో పోషకాలు కూడా వస్తాయి. ఎందుకు ఎందుకంటే అన్ని యాంటీబయాటిక్స్ కదా.
సహజ సిద్ధమైన విధానాల్లో సూక్ష్మ పోషకాలతో పాటు తెగుళ్ల నివారణకు అవసరమైన ద్రావణాల తయారీని ఇప్పుడు చూద్దాం.
ప్రకృతి వ్యవసాయంలో సహజ సాగులో పంచగవ్యది ముఖ్యమైన పాత్ర. ఇలా సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు చాలా వరకు ఎక్కువ ఉంటాయి. మరి రిజల్ట్ కూడా నాలుగు రోజులు రిజల్ట్ వస్తున్నట్లు. ఇట్లా దీన్ని తయారు చేసే విధానంలో ఆవు పేడ తీసుకుంటాం. దేశాల ఆవు పేడ మాత్రమే తీసుకుని దేశాల ఆవు నెయ్యి మనం ఐదారు కేజీల ఆవు పేడకు ఒక కేజీ నెయ్యి పెట్టి ప్రతిరోజు పిసుకుతాం. బాగా ఎట్లా పిసుకుతామంటే మనం చపాతీ పిండి పిసికినట్టు ప్రతిరోజు బాగా పిసకాలి. పిసికి మూడు లేక నాలుగైదు రోజుల తర్వాత దాన్ని ఇలాంటి డ్రమ్ముల్లో వేస్తాం అన్నట్లు. ఒక డ్రమ్ము తయారు కానికి మనకు సుమారు ఆరు కేజీల నెయ్యి అవసరపడుతుంది. కాబట్టి ఆరు కేజీల నెయ్యిని మేము రెండు భాగాలుగా విడదీసి మూడు మూడు కేజీల నెయ్యి ఇలాంటి వాటి నెయ్యి నెయ్యి కలుపుకొని పిసుకుతాం. ప్రతి మూడు రోజులు పిసికి డ్రమ్ములు వేస్తాం. ఈ డ్రమ్ములు వేసినాక మనం ఆవు మూత్రము పది లీటర్లు, ఆవు పాలు పది లీటర్లు, ఆవు పెరుగు పది లీటర్లు వస్తాం దీంట్లో. పాలు, పెరుగు, మూత్రం దేశవాళి పది పది లీటర్ల చొప్పున వస్తాము. మేము కొంత ఈస్ట్ కలుపుతాము. దేశవాళీ కళ్ళు దొరకదు కాబట్టి ఈస్ట్ కలుపుతాము. కళ్ళు దొరికితే కళ్ళు వేసుకోవచ్చు. దాంతోపాటు రెండు కేజీల బెల్లము, రెండు డజన్ల అరటిపళ్ళు వేస్తాం దీంట్లో. వేసి ప్రతిరోజు కలుపుతాం అన్నట్లు. బాగా ఇట్లా పొంగే గుణం ఉంటుంది కాబట్టి దీన్ని ఎప్పుడు ప్రతిరోజు ఉదయం సాయంత్రం కలపాలి. జర జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాలి దీంట్లో. ఎందుకంటే ఇది మనం కలిపినప్పుడు ఏమో తొలత తొలత ఏమో చిక్క ఉంటుంది బాగా మనకు తొలత. ఇలా తయారైతే ఏం చేస్తామంటే పలచగా అవుతుంది, తయారైన గుర్తు అన్నట్లు. తయారైన గుర్తు. తొలత ఏముంటుందంటే తొలత బాగా చిక్కగా ఉంటుంది ఇట్లా రోజులు తొలత మనం వేసినాక ఒక పది పన్నెండు రోజుల వరకు తయారైన తర్వాత రోజులు గడుస్తున్న కొద్దీ మనకు బాగా ఇట్లా పలసగా అయిపోతుంది అన్నట్టు. మనకు ఇట్లా పలసగా అవుతుంది, పలసగా అయిన తయారైనట్లు. ఈ తయారు కానీ ఇరవై రోజులు ఇరవై రోజుల నుంచి ముప్పై రోజులు సమయం పడుతుంది. ఈ డ్రిప్ ద్వారా అయితే పంటను బట్టి కూరగాయలకు కానీ హార్టికల్చర్ కానీ ప్రతి నెల పది నుంచి ముప్పై లీటర్ల వరకు డ్రిప్పులు వేసుకోవచ్చు. స్ప్రే అయితే రెండు వందల లీటర్ డ్రమ్ముకు ఎనిమిది నుంచి పది లీటర్లు కలిపి స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసినప్పుడు మనకు ఐదారు రోజుల రిజల్ట్ స్పష్టంగా కనబడుతుంది. మనకు వరి పంటల కూరగాయలు కానీ ఏ దశలైనా ఎప్పుడైనా దీన్ని స్ప్రే చేసుకోవచ్చు.
కషాయాలు, ద్రావణాలతో పాటు జీవ రసాయనాలను తయారు చేస్తున్నారు ఈ సాగుదారు. మరి వీటిలో ఎన్ని రకాలు ఉన్నాయి, వాటిని ఏ విధంగా పంటకు అందించాలో ఇప్పుడు తెలుసుకుందాం.
జీవరసాయనం అంటే బయో బయోకెమికల్స్ అంటాం. ఈ బయోలో రెండు రకాలు, ఈపీఎఫ్లు, ఈపీపీలు అని. ఈపీఎఫ్లు అంటే మనకు పెస్టిసైడ్స్, పురుగులకు సంబంధించినవి వేరు, మనకు బలానికి సంబంధించినవి వేరు. ఈపీఎఫ్లు ఏడు రకాలు ఉంటాయి మొత్తం. ఈ మూడు ఏడు రకాలంటే మనకు Beauveria, Verticillium, Metarhizium, Trichoderma, B T thuringiensis, B D five hundred, Phospholomycin అనేటివి మొత్తం ఏడు రకాలు. ఇది ఒకటి నెంబర్, ఇది ఒకటి నెంబర్ బవేరియా. ఈ బవేరియా లావుపాటు పురుగులకు బాగా పనిచేస్తుంది. ఈ తొలుత మనం మదర్ కల్చర్ సేకరించాలి. మదర్ కల్చర్ మేము అశోక్ కుమార్ గారు, కుక్క అశోక్ కుమార్ గారు ఉన్నారు, వాళ్ళ దగ్గర శిక్షణ తీసుకున్నాము. దాంతోపాటు ఎన్ఐపిహెచ్ఎం ఎన్ఐపిహెచ్ఎం రాజనారావు వారి దగ్గర కూడా మేము శిక్షణ తీసుకున్నా. ఇలా ఒక్కొక్క కల్చర్ మనం తీసుకుంటే కొద్ది కొద్దిపాటి కల్చర్తోని మనం తయారు చేసుకోవచ్చు అన్నట్టు. ఈ తయారు చేసే విధానం ఏంటంటే మనం సామాన్యంగా మూడు వందల గ్రాముల బియ్య పిండి, వంద గ్రాముల జొన్న పిండి, వంద గ్రాముల బెల్లము, ఒక మూడు మూడున్నర లీటర్ల నీళ్లు పోసి వేడి చేస్తాం. ఇది బాగా చిక్కగా అయ్యేంత వరకు కూడా వేడి చేస్తాం అన్నట్లు. వేడి చేసి ఈ చిక్కగా ఈ ఘన పదార్థంగా ద్రవ పదార్థంగా పరిస్థితి చిక్కగా తయారు చేసి ఇలాంటి ప్లాస్టిక్ ట్రేలో పోస్తాం అన్నట్లు. ఈ ఇలాంటి ప్లాస్టిక్ ట్రేలు ఉంటాయి, ఇలాంటి ప్లాస్టిక్ ట్రేలో పోస్తాం పోస్తాం దాన్ని. ఇది ట్రేలో ఇది ఒకటొకటి అంతే. ఇది ఇక్కడ ఉంది కదా, ఇది బ్యాసిలస్ బీటీ తురం చేసినట్టు ఏడు నెంబరు. దీంట్లో పోసినాక దీనికి సంబంధించిన మదర్ కల్చరు దీంట్లో నాలుగు చుక్కాలు దీంట్లో పోస్తామన్నట్టు. దీంట్లో పోసి దీనికి మంచిగా ఇటు ఇటు ఇట్లా ఆ ప్లాస్టిక్ కవర్ కట్టి ఈ మనం దాన్ని మూసి పెడితే మనకు ఆరు నుంచి వారం రోజులు మనకు తయారవుతుంది. ఈ పైన ఫంగస్ లేక ఇట్లా మిగడ మిగడ పేరుకుంటుంది పైన అంతా మొత్తం మనకు అది తయారైన గుర్తు అన్నట్లు. ఈ వాతావరణం బట్టి బట్టి ఒకటి రెండు సార్లు ఒకటి రెండు రోజులు తేడా అవుతుంది. ఆరు రోజులు రావచ్చు, ఏడు రోజులు ఏడు రోజులు రావచ్చు, ఎనిమిది రోజులు రావచ్చు. ఇది ఇట్లా ఫంగస్ మొత్తం అవుతుంది. ఇది మొత్తం ఫంగస్ అయిందంటే తయారు చేసి అనుకోవాలి. అన్ని అనుకూలం ఉంటే మనకు ఐదు లేక ఆరు రోజుల్లో తయారవుతుంది. కొన్ని సందర్భాల్లో వారం రోజులు కూడా మనకు పట్టవచ్చు అన్నట్టు ఇది తయారవుతుంది. దీన్ని మనం పది లీటర్ల నీళ్ళు కలుపుకుంటాం. మనం ఇలాంటి క్యాన్లు తీసుకొని ఇలాంటి పది లీటర్ల నీళ్ళల్లో మన ఫిల్టర్ నీళ్ళు ఆర్ఓ ఆర్ఓ వాటర్లో కలుపుకుంటాం. కలుపుకొని మూతలు బిగించి వాడుకుంటాం అన్నట్టు. ఇది మొత్తం ఏడు రకాలు. ఈ ఏడు రకాలు కూడా మనము ఏడు రకాలు ఒక్కొక్క లీటర్ రెండు వందల లీటర్ డ్రమ్ములు పోసి మనం కలుపుకొని స్ప్రే చేసుకుంటాం అన్నట్లు.
ఈ మొత్తం ఏడు రకాలు. ఈ ఏడు రకాలు ప్రతి డబ్బాలకి వెళ్ళి ఒక్కొక్క లీటర్ మనం డ్రమ్ములో పోసుకోవాలి. పోసుకొని కలుపుకొని స్ప్రే చేస్తాం. అప్పుడు ఏమవుతుందంటే రెండు వందల లీటర్లకు మనం ఏడు లీటర్లు పడుతుంది ఒక్కొక్క వెరైటీ. ఇప్పుడు బవేరియా ఒక లీటరు, వట్టిశిలం ఒక లీటరు, ట్రైకోడర్మా ఒక లీటరు, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క లీటర్ పోసి రెండు వందల లీటర్ల డ్రమ్ములో పోసి నీళ్లు పోసుకొని ఇచ్చేస్తాం అన్నట్టు. ఇది ఇది మంచి ఈ చల్లటి వాతావరణం ఉంచాలి, బాగా చల్లటి వాతావరణం వల్ల. ఈ చల్లటి వాతావరణంలో ఉంటే ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది ఈ బ్యాక్టీరియా. కాబట్టి ఈపీఎఫ్లు, ఈ పెస్టిసైడ్స్ అన్నట్లు. అందులో మళ్ళీ ఈపీబీలు అనేవి వస్తాయి. ఈపీబీలు ఫర్టిలైజర్స్, ఇవి పోషకాలు. ఇవి ఇంతకుముందు చెప్పినేమో పురుగు మందులు, ఇవేమో పోషకాలు, సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు, చాలా వరకు పోషకాలు. ఈ స్ప్రే చేసినప్పుడు భూమిలో ఉండే పోషకాలు గాలి ద్వారా తీసుకొని మొక్కలకు అందిస్తాయి అన్నట్లు. దీంట్లో అన్ని రకాల పదిహేను రకాల పోషకాలు ఉంటాయి. ఇది మనకు ఈ సూడోమోనాస్, ఇది ఎనిమిది నెంబర్ సూడోమోనాసు. ఈ సూడోమోనాసు ఇందుట్లో అజోస్పెరిల్లము, అజిటోబ్యాక్టీరియా, మనకు ఫాస్ఫోబ్యాక్టీరియా, ఇలా మొత్తం పదిహేను రకాలు ఉంటాయి. మొత్తం పదిహేను రకాలు ఇవి. ఈ పదిహేను రకాల పోషకాలు అన్నీ వంద నుంచి రెండు వందల ఎంఎల్, రెండు వందల డ్రమ్ములు కలుపుకొని స్ప్రే చేస్తామన్నట్లు. డ్రిప్ ద్వారా కూడా మనం వీటిని ఇవ్వచ్చు. కాబట్టి వీటి వీటి తయారు చేసే విధానము క్లుప్తంగా ఒక రెండు లీటర్ల నీళ్ళు తీసుకొని కుక్కర్లో పోసి లోపల బాక్స్లో పెట్టి పైన కుక్కర్లో పోసి ఒక రెండు వందల గ్రాముల బెల్లము, కొద్దిగా దొడ్డుప్పు, దొడ్డుప్పు మనం మామూలుగా సముద్ర ఉప్పు వేసి బాగా వేడి చేస్తాం ఈటల. బాగా వేడి చేసి చల్లారిన తర్వాత ఆ నీళ్లను మళ్ళీ మేము ఆర్ఓ ఫిల్టర్ వాటర్లో కలుపుతాం అన్నట్లు. కలిపి ఆ నీళ్ళను బాటలు నింపి దీన్ని మదర్ కల్చరు చిన్న చిన్న బుడ్డీలు ఇస్తారు మాకు. మదర్ కల్చర్ తొలుత మదర్ కల్చర్ మనకు అవసరం. ఒకసారి మదర్ కల్చర్ వాడుకుంటే దీంతో మళ్ళీ మనము ఎక్స్పోజ్గా మళ్ళీ మన రిటర్న్ మళ్ళీ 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 తయారు చేసుకోవచ్చు అన్నట్లు. కాబట్టి ఇలాంటి దాంట్లో నీళ్ళు పోసి రెండు మూడు చుక్కలు వేసినామంటే మనకి ఇది ఐదారు వారం రోజుల్లో మనకు తయారవుతుంది. తయారైన గుర్తు ఏంటంటే ఇది రంగు మారుతుంది, ఈ వాసన పుల్లగా వస్తుంది మనకి. ఇది వాసన, దానికేమో బూజు వస్తుంది, దీనికేమో పుల్లగా వస్తుంది, తయారైనట్టు. ఇది కూడా ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. దీంట్లో మంచిగా గాలి చొరబడిన మూత్రాలు పెట్టుకొని మనం చలికి పెట్టుకొని మనం నీడ ప్రాంతం పెట్టుకుంటే ఆరు నెలల వరకు నిల్వ ఉంటాయి. ఇవి బయోపెస్టిసైడ్స్. ఇందులో ఈ పదిహేను మొత్తం అవి ఏడు ఇరవై రెండు, వ్యామ్ ఒకటి ఇరవై మూడు అన్నట్లు. ఈపీఎఫ్లు అనేది ఎటు ఏ పరిస్థితులైనా మొక్కలు ఏ ఏ దశైనా మనం వినియోగించుకోవచ్చు. దాని ద్వారా దొడ్డు పురుగు, లార్వాలు, గుడ్లు, పురుగులు, వేరు పురుగు, పోగలద్దె పురుగు, అన్ని అన్ని పురుగులు అన్ని తెగుళ్ళు అరికట్టబడతాయి ఈపీఎఫ్లో ఏడు రకాలు కలిపి స్ప్రే చేసినప్పుడు. ఈపీబీలు స్ప్రే చేసినప్పుడు అన్ని రకాల పోషకాలు అందిస్తాయి మొక్కలకు. మొత్తం పదహారు మొత్తం పదహారు నుంచి పద్దెనిమిది సూక్ష్మ పోషకాలు ఉంటాయి మనకు వ్యవసాయంలో. అన్ని అన్ని రకాల సూక్ష్మ పోషకాలు మొక్కలకు అందిస్తుంది మనకి. ఈ జింక్ కానీ, ఐరన్ కానీ, బోరాను, మెగ్నీషియము, సల్ఫరు, మనకు కాపరు, ఇలా అన్ని రకాల పోషకాలు మొక్కలకు అందిస్తాయి చేసినప్పుడు. ఈ ఇది మటుకు మనం మామూలుగా ఒక ఒక డ్రమ్ముకు వచ్చేసి ఒక్కటొకటి ఈ పదిహేను రకాల పదిహేను రకాల వెరైటీలు వంద నుంచి రెండు వందల గ్రాములు కలుపుకొని నీళ్ళు కలిపి స్ప్రే చేసుకోవాలి. ఇది ఎప్పుడు కానీ వాతావరణం చల్లగా ఉన్నప్పుడే స్ప్రే చేసుకోవాలి. సాయంత్రం పూట వాతావరణం చల్లగా ఉండాలి. ఎండలో ఎండలో వేస్తే మనకు పనిచేస్తే అది అన్నట్లు. ఇప్పుడు డ్రిప్ ద్వారా అయితే మనం ఎప్పుడైనా నీళ్ళు కాబట్టి పంట నీళ్ళు ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా ఇసుకోవచ్చు నీళ్ళలో. స్ప్రే మటుకు మనం సాయంత్రం పూట చల్లటి ప్రాంతం ఉన్నప్పుడు మాత్రమే చేసుకోవాలి.